Welcome to G K News nine. Karimnagar జిల్లా చొప్పదండి నియోజకవర్గంలోని గంగాధర మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన బాణసంచా దుకాణాలను తనిఖీ చేసిన గంగాధర ఎస్ఐ వంశీకృష్ణ దుకాణదారుల పర్మిషన్ లెటర్లను పరిశీలించారు. ప్రభుత్వ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని, లేనిచో చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటామని దుకాణదారులను హెచ్చరించారు. తదనంతరం మీడియాతో మాట్లాడుతూ దీపావళి సందర్భంగా గంగాధర మండలంలో టపాకాయల దుకాణాలు ఆరు నుండి ఎనిమిది స్టాల్స్ కొరకు పర్మిషన్ తీసుకోవడం జరిగిందని, వాటన్నిటికీ అనుమతులు ఏసీపీ కరీంనగర్ రూరల్, తహసీల్దార్ గంగాధర సంబంధిత కన్సల్టెంట్ డిపార్ట్మెంట్ల నుండి పర్మిషన్లు తీసుకున్నారని, ప్రభుత్వ సూచనలు అన్ని కూడా తూచ తప్పకుండా ప్రతి షాప్ దగ్గర డ్రమ్ములతో నీళ్లు నిల్వ ఉంచాలని, అలాగే ఇసుక సంచులు ఉంచాలని తెలిపారు. అనుమతి పత్రాలు దగ్గర ఉంచుకోవాలని, తనిఖీలకు వచ్చిన అధికారులకు సహకరించాలని కోరారు. ప్రజలు జాగ్రత్తలు తీసుకొని బాణసంచాలు కాల్చాలని కోరుతూ మండల ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలిపారు.
దీపావళి పండగ సందర్భంగా మన గంగాధర మండలంలో దాదాపుగా ఎనిమిది నుంచి పది షాపులు ఆ, టపాకాయల దుకాణంలో విత్ పర్మిషన్ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. వాటన్నిటికీ ఆ, అనుమతులు ఏసీపీ కరీంనగర్ రూరల్ అండ్ తహసీల్దార్ గ- గంగాధర కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ల నుంచి వాళ్ళు ఎన్ఓసి తీసుకొని పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. పర్మిషన్లో సూచనలన్నీ కూడా వాళ్ళు తూచా తప్పకుండా పాటించాలి. ప్రతి ఒక్కరు కూడా ఆ, షాప్ దగ్గర ఒక డ్రమ్లో వాటరు, శాండ్ బ్యాగ్స్ ఇవి తప్పకుండా మెయింటైన్ చేయాలి. అలాగే ఏవైతే మనకు అనుమతి పర్మిషన్ పత్రంలో వెనకాల వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ మరీ మరీ మేము పోలీస్ వారు కావచ్చు, ఫైర్ వారు కావచ్చు, అందరూ తనిఖీలు కూడా చేయడం జరుగుతుంది. అందరూ దాదాపుగా అన్నీ కూడా ఫాలో అవుతున్నారు. ఇంకా డా- ప్రశాంతంగా ఈ పండుగను ఆ, అందరూ కూడా జరుపుకోవాలని చెప్పి, టపాకాయల షాప్లో వాళ్ళందరూ కూడా బాధ్యతగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, ఆ, అందరూ కూడా మా అందరికీ పండుగ శుభాకాంక్షలు. Thank you.
నమస్కారం, జీకే న్యూస్ నైన్ మీడియా ప్రేక్షకులకు స్వాగతం. నేడు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా దీపావళి పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ శుభ సందర్భంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, శ్రేయోభిలాషులకు మరియు జీకే న్యూస్ నైన్ మీడియా ప్రేక్షకులకు మా తరపున దీపావళి పండుగ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ పండుగ రోజున మీ జీవితాల్లో కూడా సకల శుభాలు, శాంతి, సంతోషం, అష్టైశ్వర్యాలు కలగాలని జీకే న్యూస్ నైన్ మీడియా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో ఈ దీపావళి పండుగ వేడుకను ఆనందంగా జరుపుకోవాలని ఆశిస్తున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.